Hello everyone, welcome to our channel Thanya2Guide. నిన్న నైట్ గ్రూప్ 4 రిజల్ట్స్ డిక్లేర్ చేసిండ్రు, అందరికీ తెలుసు. అయితే ఈ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఎవరైతే అంటే డిస్క్వాలిఫైడ్ అయిన వాళ్ళు కాకుండా మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి నేమ్స్ ఇందులో ఉన్నాయి. అయితే మనకి ఇందులో చూసుకోవాలి అని అంటే ఈ పీడిఎఫ్ చూసుకునేటప్పుడు మనకి నేమ్స్ మొబైల్ చూస్తే వస్తలేవు, not found not found అని వస్తుంది. మీరేం భయపడకండి. సో ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఏంటి అంటే ల్యాప్టాప్లో చూడండి మీ రిజల్ట్స్. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఉంటే అరే నా హాల్ టికెట్ నెంబర్ ఇది పెట్టేసేయండి అని పెట్టేసి వాళ్ళని చూడమని చెప్పండి. సో that మీకు ఎంత ర్యాంక్ వచ్చింది, ఎన్ని మార్క్స్ వచ్చినాయి, మీ రిజర్వేషన్ ఏంటి అనేది అన్నీ డిస్ప్లే అవుతాయి అన్నమాట. బెస్ట్ సజెషన్, ల్యాప్టాప్లో చూసుకున్నాక డిసైడ్ కాండి మీ నేమ్ ఉందా లేదా, మీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయని. ముందే మొబైల్లో చూసుకొని డేటా not found అని వస్తుందని ప్యానిక్ అస్సలు కాకండి. నెక్స్ట్ థింగ్, అరే నా దగ్గర హాల్ టికెట్ లేదు, మరి నేను ఎట్లా చెక్ చేసుకోవాలి అని అనుకునేటి వాళ్ళకి ఇక్కడ వెబ్సైట్ అనే ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే know your TSPSC ID, know your hall ticket number అని కనిపిస్తుంది. So know your hall ticket number దా ఇక్కడ నోటిఫికేషన్ చెక్ చేసుకోండి. గ్రూప్ 4 జనరల్ రిక్రూట్మెంట్, మీ TSPSC ID, me date of birth కొట్టిండ్రంటే కథ మీకు మీ యొక్క హాల్ టికెట్ డౌన్లోడ్ అయితే అవుతుంది. మీకు ఒక ఓన్లీ TSPSC ఐడియే కావాలి అనుకుంటే నో your TSPSC ID పైన కూడా క్లిక్ చేయొచ్చు. ఓకే, సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో అవి నేను ఇక్కడ పోస్ట్ చేస్తున్నా. ఇక పీడిఎఫ్ కోసం అయితే డైరెక్ట్ టెలిగ్రామ్లో జాయిన్ కండి, అక్కడ ఉంది. ఇప్పుడు అసలైంది ఏంటి అంటే మనకి కొద్ది రోజులలో రిజల్ట్స్ అయితే డిక్లేర్ చేస్తారు. ఏంటిది అంటే మనకు అసలు నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఎన్ని, 8180 వేకెన్సీస్. మరి డిస్టిక్ వైజ్గా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అనేది చూసుకోవాలి. ఫర్ సపోజ్ ఒక డిస్టిక్లో ఒకతనికి టాపర్ మార్క్స్ వచ్చినాయి అనుకోండి, లేకపోతే ఒక ఆమెకు వచ్చినాయి అనుకోండి, వచ్చినా కూడా వాళ్ళ డిస్టిక్లో ఉన్న నెంబర్ ఆఫ్ వేకెన్సీస్, వాళ్ళ క్యాస్ట్లో ఉన్న వేకెన్సీస్ ఎంత ఏంటి అనే దానిపైన ఇది డిపెండ్ అయి ఉంటుంది. ఓకే, కట్ ఆఫ్స్ అయితే ఏమీ ఉండవు మనకి TSPSC ఇదే కట్ ఆఫ్ అని ఏం రిలీజ్ చేయదు. కాకపోతే మీ డిస్టిక్లో కాంపిటీషన్ ఎట్లుంది అనే దాన్ని బట్టి మీకు వస్తుందా రాదా అనేది ఉండడం జరుగుతుంది అనమాట. ఇక్కడ అసలు మా డిస్టిక్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో, మా క్యాస్ట్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో అని చూసుకోవాలనుకుంటే క్లిక్ here for notifications అనేది క్లిక్ చేయండి. ఇక క్లిక్ చేసినాక మనకి ఇక్కడ గ్రూప్ 4కి సంబంధించిన నోటిఫికేషన్ చూడాలి. ఇక్కడ గ్రూప్ 2 ఉంది, అగ్రికల్చర్ది ఉంది, hostel warden, hostel officer, group 4 చూడండి. సో గ్రూప్ 4కి సంబంధించిన నోటిఫికేషన్ ఇది. ఓకే, సో ఏ డిస్టిక్లో ఎన్నెన్ని వేకెన్సీస్ ఉన్నాయి అనేది మనకి డిస్టిక్ వైజ్గా ఇందులో ఉండడం జరుగుతుంది. అండ్ దీంట్లోనే మనకు తయారు చేసుకోవాల్సిన సర్టిఫికేట్స్ ఏంటి అనేది కూడా ఒక వీడియో చేసిన నేను ఆల్రెడీ. ఇందులో చూడండి డిస్టిక్ వైజ్ క్యాడర్కి సంబంధించిన వేకెన్సీస్ ఉన్నాయి. సో మీ డిస్టిక్లో ఇప్పుడు నేను కరీంనగర్ చూపిస్తున్నా. కరీంనగర్ జనరల్ కేటగిరీలో 2 వేకెన్సీస్ ఉన్నాయి, ఉమెన్ కేటగిరీలో ఒకటి ఉంది. అండ్ దీంట్లో కూడా ఎస్సీ కేటగిరీలా, ఎస్టీ కేటగిరీలా, బీసీ కేటగిరీలా ఏవేవి ఉన్నాయి అనేది మనం చెక్ చేసుకోవాలి. BCBA, BCB, OC category. Okay, so ఇట్లా మీ కేటగిరీని బేస్ చేసుకొని మీరు చెక్ చేసుకోండి. సో దాంట్లో హైయెస్ట్ ఎవరికైతే ఉన్నదో ఒక పోస్టే ఉంటే ఆ ఒక్క పోస్ట్ ఎవరికైతే మార్కులు ఎక్కువ వస్తే వాళ్ళకే వెళ్ళిపోతుంది ఇక అంతే. సో ఇదే అన్నమాట. ఒకవేళ జనరల్ విధంగా మనం కాంపిటేటివ్గా అంటే ఆ జనరల్ అన్ని కలిపి మహిళలు కూడా జనరల్ వాటితోటి పోటీ పడవచ్చు. సో ఇదే అన్నమాట ప్రొసీజర్. అయితే త్వరలోనే 1:2కి సంబంధించి మెరిట్ లిస్ట్ అయితే డిక్లేర్ చేస్తారు. బట్ మీరు మీ డిస్ట్రిక్ట్లో ఉన్న నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ని బేస్ చేసుకొని మీరు చెక్ చేసుకోండి. Okay, thank you.